Hi hi, welcome to Veda Vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ లేచినప్పటి నుండి పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపే వరకు ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు చూడండి. ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కార్తీక మాసం కదండి, రోజు అయితే పూజ చేస్తున్నాను. తర్వాత ఇంటి ముందరైతే ఇలా శుభ్రం చేసుకొని పూజ అయితే చేసేసానండి. ఇవి నేను పెట్టిన చిన్న చిన్న చెట్లు అండి. కొన్ని పూల చెట్లు ఉన్నాయి, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, మెంతాకు, తర్వాత పుదీనా చెట్టు, తర్వాత మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఎవరి ఇంటి ముందైనా ఉంటుంది కదా. తర్వాత మా పిల్లలు చూడండి లేచారు. మామూలుగా అయితే వర్షాలు పడుతున్నాయని 2 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు అంతకుముందు రోజు. అందుకని ఈరోజు కూడా స్కూల్లో ఉండదు అనే దాంతో ఏడుస్తూనే ఉన్నారు. ఇంకా మా పింకీ పాప చూడండి ఎత్తుకో ఎత్తుకో అంటూనే ఉంది. తర్వాత ఈ వాటర్ అయితే చూడండి, ఇది వాము అండ్ జీలకర్ర వేసి ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత కొద్దిసేపు మరిగించి ఆ వాటర్ని వడగట్టుకొని తాగితే చాలా మంచిదని చెప్పారు. అందుకోసమని నేనైతే రోజు అలా తాగుతున్నానండి. ఈ వాటర్ని వడగట్టుకొని తర్వాత పిల్లలకైతే టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇవైతే శనగిత్తనాలు వేయించాను. తర్వాత ఇదిగో ఈ వాటర్ అయితే ఇలా వడగట్టుకొని తాగితే చాలా మంచిది. ఇవి కొంచెం చల్లారాక తాగాలండి, వేడివేడిగా ఉన్నప్పుడు అయితే తాగకూడదు. అందుకే కొంచెం వడగట్టి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇవి కలరే చేంజ్ అయిపోయాయి కదా మనం వాము జీలకర్ర వేసేసరికి. ఓకే, నెక్స్ట్ అయితే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మిక్సీ మా పిల్లలే ఆడిస్తున్నారండి. ఇంకా పోపు అయితే వేసేస్తున్నాను చట్నీని. పోపు అయితే వేసేసిన తర్వాత చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ రెడీ అయిపోయిన తర్వాత మా పిల్లల్ని రెడీ చేయాలి. ఇంకా దోశ వేసి నేనైతే వాటర్ చల్లగా అయిపోయాయి కదా, ఈ వాటర్ని అయితే తాగేస్తున్నానండి. ఇవి తాగేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అనిపిస్తుంది, ఫ్రీగా అనిపిస్తుందండి. ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్లో ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ అలవాటైపోయే కొద్దీ చాలా బాగా అనిపించింది. ఇంకా మా పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారు ఒకరికొకరు. ఎలా చేస్తున్నారో చూడండి, వాళ్ళిద్దరే బ్రష్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ కోసమని నైట్ కొన్ని పప్పులు అయితే నానేసానండి. అదే బాదం, తర్వాత కొన్ని శనగిత్తనాలు, పెసరపప్పు ఇవైతే నైట్ నానబెట్టి పెట్టాను. పిల్లలు చాలా బాగా తింటారండి. పొద్దున్న లేస్తేనే ఇవి నానతాయి కదా, చాలా బాగా తింటారు. అందుకే నైట్ నానబెట్టి పెట్టేశాను, పొద్దున్న కల్లా బాగా నానిపోతాయి అంతా. తర్వాత వాళ్ళు బ్రష్ వేసుకొచ్చుకున్న తర్వాత అన్నీ వాళ్ళకు ఒక ప్లేట్లో తీసిస్తే ఇలా వాళ్ళే కూర్చొని తింటారండి. అందుకోసమనే నైటే నానబెట్టేశాను. ఇలా బాదం పప్పునైతే ఖచ్చితంగా ఇలా నైట్ నానబెట్టుకొని తింటేనే చాలా మంచిదండి. ఎందుకంటే అలాగే తోలు తీయకుండా తినడం వల్ల కూడా ఆ తోలు అనేది జీర్ణం కావడానికి చాలా టైం పడుతుందంట అసలు. అందుకోసమనే నానబెట్టుకొని తినాలి, తోలు తీసి తినాలి అని చెప్తారు. అందుకనే చాలామంది అలాగే తినండి, నానబెట్టుకొని తోలు తీసి. మా బాబు అయితే అలిగాడు, స్కూలు ఉంది కదా ఈరోజు, అందుకోసం అడిగాడు, తొందరగా లేపావు ఎందుకు మమ్మీ అని. స్కూల్ ఉన్నప్పుడు లేపాలి కదండి, స్కూల్ లేకుంటే కొంచెం లేట్ ఎక్కువసేపు పడుకున్నా ఏం కాదు, స్కూల్ ఉంది కాబట్టి లేపేశాను. ఇంకా వీళ్ళైతే పప్పులు అయితే తినేస్తున్నారు. ఇంకా ఒక చోట కూర్చొని తినేయకుండా ఎలా తిరుగుతూ తిరుగుతూ తింటున్నారో చూడండి. టైం అయితే 7 అవుతుంది. ఇంకా వీళ్ళు ఇవి తినేసి స్నానం చేసేసరికి 8:30 కంపల్సరీ అయిపోతుందండి. నేను అందులో దోశ వేసేద్దామని ఇంకా పిండి అయితే తీసానండి. ఇదిగో దోశ అయితే చేస్తున్నాను. చట్నీ రెడీ అయిపోయింది. పిల్లల కోసం పాలు కూడా కాంచి పెట్టేశానండి పక్కన. అవి కూడా చల్లగా చల్లగా అయిపోతాయి పిల్లలు రెడీ అయిపోయేలోపు. ఇంకా దోశ అయితే వేస్తున్నాను, దోశ రెడీ అయిపోతుంది.
ఇంకా పిల్లలకి స్నానం చేయించాలండి. పిల్లలు ఈరోజు లంచ్ బాక్స్లో కూడా దోశ అడుగుతున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ దోశ తెచ్చుకుంటారంట. దోశ ఇడ్లీ తెచ్చుకుంటారు. మమ్మీ మా ఫ్రెండ్స్ మాకు ఈరోజు లంచ్ బాక్స్లో కూడా దోశ కట్టమంటున్నారు, వద్దు అని చెప్తే కూడా వినట్లేదు ఇద్దరు కూడా. సరే పోనీ ఒకరోజు ఏమవుతుందని ఈరోజు లంచ్ బాక్స్లో కూడా దోశ కట్టేశానండి. ఇంకా మా పిల్లలు అయితే స్నానం చేసేసారు. స్నానం చేసిన తర్వాత ఇలా దేవుణ్ణి అయితే మొక్కున్నారండి. ఇద్దరు కొన్ని చిన్న చిన్న శ్లోకాలు అయితే చెప్తారండి. చిన్న చిన్న శ్లోకాలు చెప్పి తన అన్నయ్య పలికిస్తుంటే పింకమ్మ అయితే పలుకుతుంది. ఇంకా శ్లోకాలు చెప్పిన తర్వాత వాళ్ళకైతే ఇంకా టిఫిన్ పెట్టేస్తానండి. టిఫిన్ పెట్టిన తర్వాత ఇద్దరు కూర్చొని ఒక చోట కూర్చొని టిఫిన్ అయితే తింటారు. ఇది మా చిన్ను ప్లేటు, ఇదేమో పింకమ్మ ప్లేట్ అండి. ఎవరు ప్లేట్ వాళ్ళే తింటారు. ఇది నా ప్లేటు, ఇది నా ప్లేట్ అని కొట్టుకుంటారు. చిన్నప్పుడు మనం కొట్టుకున్నట్లే. ప్లేటు కొంచెం మారిందనుకో అయిపోయా, ఆ ప్లేట్ నాకు వద్దు, ఈ ప్లేట్ నాకు వద్దు అంటారు. అందుకోసమే ఎవరి ప్లేట్లో వాళ్ళకి పెట్టేసానండి. ఎవరి ప్లేట్లో వాళ్ళైతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా తింటారు. చాలా బాగా తింటారు. అలా అయితే ఎవరి ప్లేట్ వాళ్ళకు, ఎవరి ప్లేట్లో వాళ్ళకి ఫస్ట్ అయిపోతుందో చూద్దామన్నా అంటే కాంపిటీషన్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు మా పిల్లలైతే. ఇంకా ఎలా తింటున్నారు చూడండి. నా ప్లేటు నా ప్లేట్ అని తీసుకొని ఇంకా వాళ్ళ కోసం అయితే ఇదిగో స్నాక్స్గా పప్పాయ, గ్రేప్స్ అయితే పెట్టేస్తానండి. ఇవైతే మధ్యాహ్నం లంచ్ తర్వాత తినేస్తారని పెట్టాను. ఇంకో చిన్న బాక్స్లో అయితే మిక్చర్ వేసి పెట్టానండి. ఇవైతే మధ్యాహ్నం లంచ్ తర్వాత తినడానికి అయితే ఉంటుందని పెట్టేశాను. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా రెడీ చేసేసాను. తర్వాత చూడండి వీళ్ళ బ్యాగ్స్, ఇవి క్యారీ బ్యాగ్స్ అండి. క్యారీ బ్యాగ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా వాళ్ళకి క్యారీ కట్టేశాను. తర్వాత అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మా పిల్లల్ని అయితే రెడీ చేయాలి. ఇంకా క్యారీ బ్యాగ్స్ రెడీ చేశాను. అలాగే స్కూల్ బ్యాగులు కూడా, వాళ్ళ బుక్స్, స్లేటు అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని వేసి కూడా అన్నీ తీసి సర్ది పెట్టేశానండి. ఇంకా ఇదిగో ఇవైతే యూనిఫామ్, టై, బెల్ట్, వాళ్ళ షూస్, సాక్స్ అన్నీ ఒక చోట పెట్టుకున్నాను వాళ్ళు తినేలోపు. ఇప్పుడైతే వాళ్ళు తిన్న తర్వాత వెంటనే అన్నీ ఒక చోట ఉంటాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు పిల్లల్ని. అన్నీ ఒక చోట పెట్టుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది పని. ఇంకా పింకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చిన్ను అనేది రెడీ చేయాలి. చిన్ను అయితే కొంచెం డల్గా ఉన్నాడండి ఈరోజు. స్కూల్కి వెళ్ళక 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా. ఆయన హాలిడేస్ వచ్చిన తర్వాత మళ్ళీ రోజు స్కూల్కి వెళ్ళంటే చిన్నునే కాదు ఏ పిల్లలైనా కూడా కొంచెం మారం చేస్తారు. అలాగే మా వాడు కూడా ఈరోజు కొంచెం మారం చేస్తున్నాడండి. ఇంకా ఈరోజు అయితే ఎగ్జామ్ ఉంది వాడికి, తెలుగు ఎగ్జామ్. మామూలుగా అసెస్మెంట్ 3 ఉందండి. అందుకోసమనే ఇంకా పంపించకైతే తప్పలేదు. కానీ ఒకరోజు వద్దులే అన్నా మనకు అదే అలవాటు అయిపోతుంది అనేసి నేనైతే వద్దు అని చెప్పనండి. ఇంకా మా వాడైతే రెడీ అయిపోయాడు. ఇలా ఫైనల్గా అది ఇది అని చెప్పి రెడీ చేశాను. ఇంకా రెడీ అయిపోయాడు. మళ్ళీ సాటర్డే వస్తుందిలే, సెకండ్ సాటర్డే వస్తుంది, అప్పుడు కావాలంటే 2 డేస్ ఇంటి దగ్గర ఉండొచ్చు అని చెప్పాను. ఓకే అనేసి ఉన్నారండి. ఇంకా మా వాడైతే రెడీ అయిపోయారు. ఇంకా వీళ్ళ కోసం పాలు చల్లార్చి పెట్టాను కదా, ఇంకా పాలైతే తాగుతున్నారు. పాలు తాగిన తర్వాత వాళ్ళ మామకైతే ఫోన్ చేశానండి. వాళ్ళ మామ వచ్చి స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తాడు వీళ్ళిద్దరిని. అందుకోసమే వాళ్ళ మామ అయితే వచ్చాడు. మామ వచ్చిన తర్వాత ఎవరి బ్యాగులు వాళ్ళు తీసుకుని ఎలా వెళ్ళిపోతున్నారు చూడు. మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళని మారం చేసిన వాళ్ళు మామ రాగానే ఎలా వెళ్ళిపోతున్నారో చూడండి. ఇద్దరు ఎవరి బ్యాగులు వాళ్ళు వేసుకుని ఎవరి క్యారీ బాక్స్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు. అంతేనండి. చూడండి పొద్దు నుంచి ఏడ్చి ఏడ్చి పెట్టేశారు. ఇప్పుడేమో ఎంత చక్కగా వెళ్ళిపోతున్నారో. మా పింకమ్మ అయితే బాగా చెప్తుంది మీ అందరికీ కూడా. ఓకే.
ఇక మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. Okay, bye bye.